Kandukur municipality పరిధిలోని దూబగుంట గ్రామంలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి చర్చి నిర్మాణాన్ని మొదలుపెట్టిన స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని గత 10 నెలలుగా మున్సిపల్ రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగిన దళిత నాయకుడు పల్నాటి చెన్నయ్య అనే వ్యక్తి మీడియాని ఆశ్రయించారు. ఈ సందర్భంగా చెంచయ్య మాట్లాడుతూ, ఇప్పటికే మా గ్రామంలో 3 అక్రమ చర్చీలు ఉండగా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి చర్చి నిర్మాణం జరుగుతుందని పలుమార్లు అధికారులను కలిసి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనపరుచుకుని చర్చి నిర్మాణాన్ని ఆపకపోతే హిందూ సంఘాలను కలుపుకుని పోరాటం చేస్తానని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
నా పేరు పల్నాటి చెన్నయ్య, కందుకూరు మున్సిపాలిటీ 29వ వార్డు దూబగుంట గ్రామానికి చెందిన ఎస్సీ మాల కులస్తుడను. మా గ్రామానికి సంబంధించి ఇప్పటికే డీకే పట్టాల్లో 3 చర్చీలు కట్టి ఉన్నారు. ఆ చర్చీలు కూడా కొన్ని రన్నింగ్ అవుతున్నాయి, కొన్ని రన్నింగ్ అవట్లేదు. ఇప్పుడు 4వ చర్చి ప్రభుత్వ స్థలమైన 93 సర్వే నెంబర్లో సుమారు 8 సెంట్ల స్థలాన్ని కబ్జా చేసి ఓసిపాతల ప్రసాదు, చదలవాడ ప్రసాదు అనేవారు ఇరువురు అమెరికా డబ్బుల కోసము ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు స్వతహాగా వాళ్ళు మేము హిందువులు అని చెప్పుకుంటున్నారు. నేను 9వ నెల నుంచి మున్సిపాలిటీ కమిషనర్ గారికి చెబుతున్నాను. 10వ నెల 6వ తేదీ సోమవారం ప్రజావేదికలో ఫస్ట్ కమిషనర్ గారికి అర్జీ ఇచ్చినాను. ఎలాంటి స్పందన లేదు. అదే రోజు సబ కలెక్టర్ గారికి, కందుకూరు సబ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాను. ఆయన 15 రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పి ఆ అర్జీని మున్సిపాలిటీకి ఫార్వర్డ్ చేశారు. వారు ఎలాంటి స్పందన లేదు. తర్వాత అదే రోజు 6వ తేదీ 10వ నెలలోనే కందుకూరు మండల తహసీల్దార్ గారికి అర్జీ ఇచ్చినాను. వాళ్ళు ఎలాంటి రెస్పాండ్ లేదు. నేను అర్జీలు ఇచ్చేనాడు ఊరక సదరం చేసి ఉన్నారు. ఈనాడు పిల్లర్లు కూడా పోసి ఉన్నారు, బేస్మట్టం వేసి పిల్లర్లు కూడా పోసి ఉన్నారు. ఈ రోజున వరకు అధికారులకి ఫోన్లు చేసినా ఎలాంటి స్పందన ఉండలేదు. కందుకూరు కమిషనర్ గారు ఎలాంటి స్పందన చూపించలేదు. టౌన్ ప్లానింగ్ అధికారి గారు మేము పోయినప్పుడు వ్యంగ్యంగా నవ్వుతూ చూస్తామండి, చేస్తామండి అని ఆయన నవ్వుతూనే మమ్మల్ని పంపిస్తున్నాడు. కనీసం కందుకూరికి కూతంత దూరంలో ఉన్న దూబగుంటకి దూబగుంట వచ్చి పరిశీలించటానికి ఏ అధికారి ముందుకు రావటం లేదు. కనుక మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నానంటే ఈ అధికారులు ముగ్గురు తక్షణమే దూబగుంట వచ్చి ఆ చర్చి నిర్మాణం ఆపవలసిందిగా కోరడమైనది.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, MBA management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.